Hi friends, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్ ఈజీగా కప్పు గోధుమ పిండితో నోట్లో వెన్నలా కరిగిపోయే చిప్స్లు ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, ఎంత గుల్లగా క్రిస్పీగా ఉంది. వేరే రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. మనం రకరకాల స్నాక్స్ బేకరీలో తెచ్చుకుంటాం కదా, ఒకసారి ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక అరకిలో గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అరకిలో గోధుమ పిండికి ఒక స్పూను వాము ఇక్కడ చూపించిన విధంగా నలిపి వేసుకోవాలి. అప్పుడు మనకు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా వేసుకోండి. నువ్వుల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక అర స్పూను కారం వేసుకుంటున్నాను. ఒక చిటికెడంతా పసుపు కలర్ కోసం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసుకున్న ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి కానీ బటర్ కూడా వేసుకోండి. ఆయిల్ బాగా వేడి చేసుకుని వేసుకుంటే బాగా మనకి చిప్స్లు గుల్లగా క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ కూడా వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసుకుందాం. మనం గోధుమ పిండితో చేసేటప్పుడు బియ్య పిండి కనుక వేసామంటే బాగా గుల్లగా క్రిస్పీగా వస్తుంది. మనం గోధుమ పిండితో చేసినప్పుడు మెత్తబడిపోతుంది కదా చిప్స్లు. ఆ విధంగా మెత్తబడకుండా ఉండాలంటే ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసుకొని ఇప్పుడు ఆయిల్ మనం వేసిన వాము ఉప్పు కారం అంతా పిండి కలిసేటట్టు బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఆయిల్ వేసి బాగా కలిపాం కదా, ఇలా ఉండ చేస్తే మనకు ఉండలాగా రావాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని పూరి పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ సాఫ్ట్గా కలుపుకోకూడదు, మళ్ళీ మనం చిప్సులు చేసినప్పుడు మెత్తబడిపోతుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఒకసారి పోసుకోకుండా బాగా మనము పూరి పిండి కంటే గట్టిగా కలుపుకోవాలి. బాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. కలిపేసుకొని చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇలా కలుపుకొని పిండిని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే నానిపోయింది కదా. ఇలా కలుపుకొని పిండిని తీసుకొని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. చాకు తీసుకొని ఒక 4 భాగాలుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మిగతా పిండి ఆరిపోకుండా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని ముందుగా మనం కొద్దిగా పలచగా రోల్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా రోల్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి.
మనం ఫోల్డింగ్ చేసుకొని మనం ఈ చిప్స్లు కనుక చేసామంటే బాగా కుల్లగా క్రిస్పీగా వస్తుంది. అటు ఇటు మనము ఫోల్డింగ్ చపాతీ చేసుకుంటాం కదా, ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండి చల్లుకొని బాగా పలచగా రుద్దేసుకోవాలి. మనము చపాతీలాగా రోల్ చేసేసుకోవాలి. అన్ని వైపులా ఒకే లెవెల్లో వచ్చేటట్టు మనము చపాతీ రోల్ చేసేసుకోవాలి. ఒక పక్క మందంగా ఒక పక్క లావుగా అయితే ఉండకూడదు. మరి ఎక్కువ పలచగా కూడా చేసుకోకూడదు. మనం ఆయిల్లో వేయంగానే మాడిపోతాయి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కానీ మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా కట్ చేసేసుకోవచ్చు. బిస్కెట్ కట్టర్ ఉంటే బిస్కెట్ కట్టర్తో కూడా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాకుతో ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను ఈజీగా. మీరు కావాలంటే ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని చిప్స్లన్నీ మనం తీసేసుకుని ప్లేట్లోకి వేసుకుందాం. అసలు మనకు అంటుకోవు. చూడండి, ఇలా తీస్తే ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా అన్నీ తీసేసుకొని మనం కట్ చేసుకున్న చిప్స్లన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగానే అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈ చిప్స్ అయితే. ఇప్పుడు సేమ్ మనము ఇప్పుడు ఎలా చేసుకున్నామో అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని పలుచగా ఇక్కడ చూపించిన విధంగా చపాతీలాగా రోల్ చేసుకొని ఇప్పుడు ఎలా కట్ చేసుకున్నానో అదే విధంగా అయితే అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా కట్ చేసినవి కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నేను ఈజీగా ఉంటుందని ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకో. చూడండి, అన్నీ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఆయిల్ కూడా ఈటెక్కిపోయింది. ఇప్పుడు అన్నీ మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయి అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి కూడా వేసుకోవచ్చు, ఏం కాదు అస్సలు అంటుకో. మనం ఆయిల్లో వేయగలని చూడండి అన్నీ ఎంత బాగా విడిపోతున్నాయో. ఇప్పుడు మనం వెంటనే కూడా కదుపుకోవచ్చు, ఏం కాదు. అన్నీ మంచి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఈ బబుల్స్ అంతా ఆగిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు మంచి కలర్ వస్తుంది కదా, బబుల్స్ అన్నీ ఆగిపోతాయి అన్ని వైపులా. చూడండి, తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటుంది. మనకి 20 రోజులు కూడా నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే ఫ్రై అయింది. ఇక్కడ చూపించిన విధంగా బబుల్స్ కూడా ఆగిపోయాయి కదా. ఈ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ తీసేసుకొని మిగతాయి కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ ఆయిల్ వేయంగానే విడిపోతాయి. చూడండి, అన్నీ అయితే కాల్ చేసేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా చాట్ మసాలా వేసుకుంటున్నాను. మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చాట్ మసాలా, ఉప్పు, కారం వేయడం వల్ల అన్నీ ఒకసారి చిప్స్లకంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూడండి అయిపోయింది, ఎంత బాగా అయితే వచ్చాయో, ఎంత గుల్లగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవి 20 రోజుల నిల్వ కూడా ఉంటుంది. చూడండి ఫోల్డింగ్ చేయడం వల్ల ఎంత బాగా అయితే వచ్చాయో. మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.